హాయ్, హలో, నమస్తే, welcome to hashtag. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు వచ్చేసాం మనం Sattvik Bhojanam. Sattvik Bhojanam అనేది స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనం దొరికే ప్లేస్. అది కూడా మన బడ్జెట్ లో ముప్పై రూపాయలకి మాత్రమే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. అంటే అసలు ఆ ముప్పై రూపాయలకి అనే కాన్సెప్ట్ అసలు కొత్తగా ఉంది. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ హండ్రెడ్ రూపీస్ పైనే మనకి భోజనం అనేది లభిస్తుంది. అట్లాంటివి ఇక్కడ థర్టీ రూపీస్ కే దొరకటం అనేది, సో మనం ఒకసారి ఇక్కడికైతే వచ్చేసాము. ఒకసారి వెళ్ళి ఎలా ఉంది ఏంటి ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు, ఆ అది కాక ఆ బడ్జెట్ లో ఓకేనా, బాగుందా లేదా ఏంటి అనేది మనం ఒకసారి లోపలికి వెళ్ళి మనం కూడా చూసి తెలుసుకుందాం రండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, థర్టీ రూపీస్ కే స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనం?
ఆ, అవునండి. యాక్చువల్లీ ఏంటంటే వెజిటేరియన్స్ కి చాలా మందికి ఏమవుతుందంటే ప్యూర్ వెజ్ కావాలి అని అంటే ఇబ్బంది అవుతుంది బయట. సో దాన్ని మేము ఒక దృష్టిలోకి తీసుకొని సో ప్యూర్ వెజ్ తక్కువ కాస్ట్ లో మంచి హైజెనిక్ గా మంచి క్వాలిటీగా ఇవ్వాలని చెప్పేసి మా మోటో. సో మేము ఇది సాత్విక భోజనము స్టార్ట్ చేసి మంచి రివ్యూ కూడా వచ్చింది, రీచ్ వచ్చింది. టేస్ట్ పరంగా కానీ ఏది కానీ మేము టెంపుల్ స్టైల్లో చేస్తాము. And no tasting salt, no food colours. హోమ్లీగా మనం ఎలా చేస్తామో అదే విధంగా ఆ ప్రాసెస్ లోనే చేస్తాము. అండ్ తక్కువ కాస్ట్ లో మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనేది మా మోటో అండి.
అంటే మరి తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కదా, మరి మీకు సెట్ అవుతుందా మరి?
ఆ, మాకేం అది థర్టీ రూపీస్ లో ఆ క్వాంటిటీలో ఆ క్వాలిటీలో మాకేం ఉండదండి. మా మోటో ఏంటి అంటే మేము సర్వ్ చేయాలి. మాది ఆల్రెడీ ఏంటంటే మాది ఒక ఆ, భక్తి మార్గంలో ఉన్నాము. సో జనాలందరికీ కూడా ఒక మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి అనేది మా ఆశయం అండి.
మరి అంటే ఇప్పుడు మీ దగ్గర అయితే స్పెషల్ గా ఏ ఐటమ్స్ దొరుకుతాయి ఏంటి?
మా దగ్గర వచ్చి మొత్తం టెంపుల్ స్టైల్ దొరుకుతాయండి. మాది వచ్చేసి మెయిన్ టెంపుల్ స్టైల్ పులిహోర ఉంటుంది, స్పెషల్ పులిహోర ఉంటుంది, దద్దోజనం ఉంటుంది, మన లెమన్ రైస్ ఉంటుంది, టమాటా రైస్ ఉంటుంది, కదంబం ఉంటుంది, స్వీట్స్ వెరైటీ స్వీట్స్ ఉంటాయి, డబుల్ కమీటా కానీ కీర్ కానీ టెంపుల్ స్టైల్ రైస్ కీర్ కానీ ఇలా చాలా variety of sweets and flavoured rices అన్ని ఉంటాయండి మా దగ్గర.
మరి ఫ్యూచర్ లో ఈడ కాకుండా ఇంకెక్కడన్నా పెట్టే ఆలోచన అయితే ఉందా?
ఆ ఉందండి. ఇక్కడ ఒకసారి వన్స్ మనకు ఒక రీచ్ వచ్చిన తర్వాత దీన్ని వేరే దగ్గర షిఫ్ట్ చేసి కొంచెం పెద్దగా స్టార్ట్ చేయాలని చెప్పేసి మా మోటో.
ప్రెసెంట్ అయితే ఒకసారి మన ఆడియన్స్ కోసం అడ్రస్ ఎక్కడ ఉంది ఏంటని ఒకసారి డీటెయిల్స్ అది.
ఇప్పుడు ప్రెసెంట్ అడ్రస్ వచ్చేసి K P H B Vishwanath theatre back side Addagutta society street number three లో ఠాగూర్ బై మ్యాగీ అడ్డా ఉంటుంది. దాని పక్కనే మన స్టాల్ ఉంటుంది. అండ్ లోపల కూడా మనకు థాలీస్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఆ థాలీస్ వచ్చేసి లోపల సర్వ్ చేస్తాము. ఈ థర్టీ రూపీస్ ఏదైతే ఫ్లేవర్ రైసెస్ ఉందో బయట మనము సర్వ్ చేస్తాము.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆ స్వచ్ఛమైన బ్రాహ్మణ భోజనం తక్కువ బడ్జెట్ లో తక్కువ రేట్ లో అందించాలని చెప్పేసి ఆ చాలా మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు. ఆ మొత్తానికి అయితే ఇక్కడతో ఆగకుండా ఇంకా ముందలకెళ్ళి ఇంకా వేరే వేరే ప్లేసెస్ లో కూడా పెట్టాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. మొత్తానికి అయితే అడ్రస్ అయితే చెప్పారు కదా, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కొంచెం అడ్రస్ కన్ఫ్యూజన్ ఉన్నా Contact Number అయితే కింద ప్రొవైడ్ చేస్తాము. ఏదైనా డీటెయిల్స్ ఉన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఒక్కసారి వచ్చి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అని, అంటే మనం కూడా ఇప్పుడు టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాము. ఆ మీరు కూడా టేస్ట్ చేసి ఒకసారి ట్రై చేయండి ఫస్ట్ అయితే. సరే, మనం కూడా ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పులిహోర, మన ఫేవరెట్ పులిహోరతో స్టార్ట్ చేయబోతున్నాం. యాక్చువల్ గా మనం లెమన్ తో చేసిన పులిహోర అయితే ఎప్పుడు తింటూనే ఉంటాం. బట్ చింతపండుతో చేసిన పులిహోర చాలా రేర్ గా, అంటే అది కూడా ప్రసాదాలు పెట్టినప్పుడు, మనం ఇంకా చెప్పాలంటే ఆ గణపతి వినాయక చవితి టైంలో తెగ తింటుంటాం, ఇష్టంగా తింటుంటాం. అది ఎక్కువ చోట దొరకదు, బట్ ఇక్కడైతే చాలా అవైలబుల్ గా ఉంది. ఆ సో నేనైతే తినబోతున్నా, నాకు చాలా ఫేవరెట్ తినబోతున్నా. నిజంగా ప్రసాదం తిన్నట్టే ఉంది. మనకి తక్కువ రేట్ లో డైలీ ప్రసాదం దొరుకుతుందంటే హ్యాపీయే కదండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ప్రసాదం మనం ఇంట్లో చేసుకున్న ప్రసాదం లాగే ఉంది నిజంగా. ఖచ్చితంగా మీరైతే టేస్ట్ చేయండి వచ్చి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే వచ్చేసాం, దద్దోజనం. ఆ దద్దోజనం కూడా అంతే, చాలా రేర్ గా మనకి అవైలబుల్ గా ఉంటుంది ప్రసాదాల టైంలోనే. చాలా బాగుంది నిజంగా. ఎందుకంటే దద్దోజనాన్ని, పులిహోరని, అంటే చింతపండు పులిహోర లైక్ ప్రసాదం, వీటిని చాలా వరకు చాలా మంది మిస్ అవుతూ ఉంటారు. ఆ మిస్సింగ్ ఫీలింగ్ పోగొట్టడానికే ఇది స్టార్ట్ చేశారేమో అనిపిస్తుంది, అది కూడా తక్కువ బడ్జెట్ లో. సో నిజంగా అయితే నాకైతే చాలా బాగుంది. సో మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఒకటిగా కాదు, క్యాటరింగ్ కూడా అవైలబిలిటీ ఉందంట. సో మీకు ఎవరికైనా అవసరం అయితే కింద Contact Number అయితే ప్రొవైడ్ చేస్తాము, మీరు ఖచ్చితంగా కాల్ చేసి మీరు ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు. సో నేనైతే వెళ్ళిపోతున్నా, మీరైతే వచ్చి టేస్ట్ చేసి ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా ఐటమ్స్ అయితే ఇంకా ఉన్నాయి, బట్ మనం అయితే స్వీట్ కి వచ్చేసాం. స్వీట్ ఎలా ఉందో టేస్ట్ అయిపోతున్నాం, ఒకసారి చూడండి మీరే. ఆ చూడడానికే చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే మనం పెద్ద పెద్ద రెస్టారెంట్ లోనే ఎక్కడో చేసిన వాటికంటే, అంటే వీళ్ళు ఏంటంటే ఫుడ్ కలర్స్ కానీ ఇంకా వగైరా ఏం వేయరు. సో చాలా అంటే చాలా బాగుంది. అంటే న్యాచురల్ న్యాచురల్ గా ఉంది అండ్ హెల్దీ కూడా. సో ఖచ్చితంగా మనం అయితే దీన్ని ప్రిఫర్ చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడున్న మన బయట ఫుడ్ మనం తినేది ఎంత కల్తీ అవుతున్నాయో మనకు తెలుసు. అలాంటిది ఒక హెల్దీ ఫుడ్ దొరకటం, అది కూడా తక్కువ బడ్జెట్ లో దొరకటం చాలా గ్రేట్. సో మీరు కూడా ఖచ్చితంగా రండి, వచ్చి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. అండ్ టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.